గ్రూప్ త్రీ పోస్టుల నియామకం కోసం ఇవాళ రేపు పరీక్షలు జరగనున్నాయి. పదమూడు వందల అరవై ఐదు పోస్టుల భర్తీ కోసం ఐదు లక్షల మందికి పైగా అభ్యర్థులు దరఖాస్తు చేసుకున్నారు. పూర్తి వివరాలను మా ప్రతినిధి శ్రీనివాస్ హైదరాబాద్ నుంచి ప్రత్యక్ష ప్రసారం ద్వారా అందిస్తారు.
గ్రూప్ త్రీ పరీక్షలు మరి కొద్దిసేపట్లో ప్రారంభం కానున్నాయి. ఇప్పటికే అన్ని పరీక్షా కేంద్రాల్లో కూడా ఏర్పాట్లన్నీ పూర్తయ్యాయి. ప్రస్తుతం అభ్యర్థులు ఇప్పుడిప్పుడే కూడా వచ్చి తమ వివరాలన్నీ కూడా కేంద్రాల వద్ద చూసుకుంటున్న పరిస్థితి. ప్రస్తుతం మనం ఎర్రగడ్డలో ఉన్నాం. ఎర్రగడ్డలోని పరీక్షా కేంద్రం వద్ద ఉన్నాం. ఇక్కడ స్పష్టంగా చూడొచ్చు, పూర్తిగా ఇక్కడ వివరాలన్నీ కూడా ఏర్పాటు చేసిన పరిస్థితి. అభ్యర్థులు ఒక్కొక్కరుగా ఇప్పుడే వచ్చి తమ వివరాలన్నింటినీ కూడా చూసుకుంటున్న పరిస్థితి అయితే కనిపిస్తుంది. మొత్తం గ్రూప్ త్రీ పరీక్షలకు రాష్ట్ర వ్యాప్తంగా రాష్ట్ర వ్యాప్తంగా అభ్యర్థులు దరఖాస్తు చేసుకోగా మొత్తం పద్నాలుగు వందల ఒక్క కేంద్రాల్లో ఈ పరీక్షలు జరుగుతున్నాయి. ఉదయ మూడు పేపర్లు అంటే ఇవాళ ఇవాళ రేపు మొత్తం మూడు పేపర్లు అభ్యర్థులు పరీక్ష రాయనున్నారు పరీక్ష రాయనున్నారు. ఇవాళ ఉదయం పది గంటలకు పరీక్ష ప్రారంభం కానుంది. పన్నెండున్నర గంటల వరకు కొనసాగుతుంది. జనరల్ స్టడీస్తో పాటు జనరల్ ఎలిబిలిటీస్ ఎబిలిటీస్ పరీక్ష ఉంటుంది. అదేవిధంగా మధ్యాహ్నం మూడు గంటల నుంచి ఐదు గంటల వరకు కూడా హిస్టరీ, అదే పొలిట్ పొలిట్ అండ్ సొసైటీ పరీక్ష ఉండనుంది. అదే ఆ తర్వాత మా మరుసటి రోజు అంటే సోమవారం ఉదయం పది గంటల నుంచి పన్నెండు వరకు పన్నెండున్నర వరకు ఈ పరీక్ష కొనసాగుతుంది. సోమవారం నాడు ఎకనామిక్ అండ్ డెవలప్మెంట్ పరీక్ష కొనసాగనుంది. అయితే ఉదయం ఎనిమిదిన్నర గంటలకు పరీక్షా కేంద్రాల్లోకి అభ్యర్థులను అనుమతించను అనుమతించనున్నారు. తొమ్మిదిన్నర వరకు మాత్రమే పరీక్షా కేంద్రాలను అనుమతిస్తారు. ఒక్క నిమిషం ఆలస్యమైనా కానీ లోపలికి అనుమతించే పరిస్థితి పరిస్థితి అయితే లేదు. అభ్యర్థులు వీలైనంత తొందరగా పరీక్షా కేంద్రాల వద్దకు చేరుకోవాలని ఇప్పటికే అధికారులు సూచించిన పరిస్థితి అయితే కనిపిస్తూ ఉంది. గ్రూప్ త్రీ పరీక్షకు మొత్తం రాష్ట్ర వ్యాప్తంగా ఐదు ఐదు లక్షల ముప్పై ఆరు వేల మంది అభ్యర్థులు దరఖాస్తు చేసుకున్నారు. పరీక్ష కోసం ఇప్పటికే అన్ని ఏర్పాట్లు పూర్తయ్యాయి. ఈ ఈ పరీక్ష ద్వారా నూ ప పదమూడు పదమూడు వందల అరవై ఐదు పోస్టులు భర్తీ చేయనుంది ప్రభుత్వం. ప్రస్తుతం అయితే అభ్యర్థులు పరీక్షా కేంద్రాల వద్దకు చేరుకుంటున్న పరిస్థితి. రాష్ట్ర వ్యాప్తంగా మొత్తం పద్నాలుగు వంద వందల ఒక కేంద్రంలో ఈ పరీక్షలు కొనసాగనున్నాయి. ప్రస్తుతం అభ్యర్థులంతా చేరుకొని తమ వివరాలు చూసుకుంటున్న పరిస్థితి అయితే కనిపిస్తుంది. ఇప్పుడిప్పుడే అభ్యర్థులు చేరుకుంటారు. సరే, ఖచ్చితంగా ఎనిమిదిన్నర గంటలకు అభ్యర్థులను లోనికి అనుమతించనున్నారు. తొమ్మిదిన్నర గంటల వరకు మాత్రమే అనుమతిస్తారు. ఆ తర్వాత ఒక్క నిమిషం ఆలస్యమైనా కానీ అనుమతించే పరిస్థితి లేదని చెప్పేసి ఇప్పటికే అధికారులు స్పష్టం చేశారు. మనం చూడొచ్చు, పరీక్షా కేంద్రాల వద్ద పోలీసులు పెద్ద ఎత్తున బందోబస్తు భద్రత ఏర్పాటు చేశారు. బందోబస్తు అయితే ఏర్పాటు చేశారు. ప్రస్తుతం అయితే గ్రూప్ త్రీ పరీక్షలకు అభ్యర్థులు ఒక్కొక్కరుగా చేరుకుంటున్న పరిస్థితి అయితే కనిపిస్తుంది. పరీక్షా కేంద్రాల వద్దకు చేరుకుంటున్నారు. తమ వివరాలన్నీ కూడా చూసుకుంటున్నారు. పరీక్షా కేంద్రాల వద్ద ఏర్పాటు చేసిన దీంట్లో వివరాలన్నీ కూడా చూసుకుంటున్నారు. ఏ ఏ గదిలోకి వెళ్ళాలి ఏంటి అనేది చూసుకుంటున్న పరిస్థితి అయితే కనిపిస్తుంది. పరీక్షా కేంద్రం వద్ద వంద మీటర్ల వరకు వాహనాలను కూడా అనుమతించని పరిస్థితి అయితే కనిపిస్తుంది. పోలీసులు పెద్ద ఎత్తున అంటే పరీక్షా కేంద్రాల వద్ద బందోబస్తు అయితే నిర్వహిస్తున్నారు. ఇది ప్రస్తుతం గ్రూప్ త్రీ పరీక్షలకు సంబంధించిన తాజా పరిస్థితి. ఓటు.